ఇంతకీ మిమ్మల్ని మోసం చేసినాడు ఎవడో ఈ ప్రజలకు తెలియాలి కదా.
అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన అడ్రస్ రైతులకు చెప్పరా?
నమస్తేనా? నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. రేట్లు వచ్చేసి 1,00,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉంటాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలు ఇచ్చే గేదెలు 365 రోజులు ఉంటాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలో అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మీరు అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చి 2 పూటలు కాదు, 3 పూటలు, 4 పూటలు కూడా పాలు చూసుకుని 2 రోజులు ఉండి చూసుకుని ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ అన్నీ కూడా మేము పెట్టడం జరుగుతుంది. మీకు చూసుకుని మీకు అన్నీ ఓకే అన్న తర్వాత నాకు అమౌంట్ కొట్టి మీరు లోడ్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. టాప్ క్వాలిటీ రెడీగా ఉన్నాయి, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లాగే మా దగ్గర గేదెలు కొని ఏమైనా ఎవరైనా ఇబ్బంది కలిగితే వాళ్ళు పెట్టండి కామెంట్స్. నాకు కామెంట్స్ పెడుతున్నారు, వేరే వాళ్ళకి కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ మిమ్మల్ని మోసం చేసినాడు ఎవడో ఈ ప్రజలకు తెలియాలి కదా. మీకు పలానా ఓడి చేసినట్టు పెట్టండి, అందులో మీరు కామెంట్స్ పెడుతున్నారు. దాని గురించి నేను చెప్దామని ఈరోజు ఒక ఇద్దరు ముగ్గురు అదే పనిగా ఈ వీడియో వదలగానే దాని కింద పెడుతున్నారండి కామెంట్స్. మీకు ఇబ్బంది కలిగినప్పుడు ఆ ఇబ్బంది కలిగిన వాళ్ళ మీద పెట్టండి. మీకు టాప్ క్వాలిటీలు ఉంటాయి, రెడీగా ఉన్నాయి, మీరు అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ ఏ దానాలు పెడతాం, ఎలాంటి పెడతాం అన్నీ కూడా చూసుకుని తీసుకెళ్ళాలంటే టాప్ క్వాలిటీ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 6 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. 6 గేదెలు లోపు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇచ్చి బండి ఇవ్వడం జరుగుతుంది. మీరు అన్ని విధాలా చూసుకుని తీసుకెళ్ళచ్చు. టాప్ క్వాలిటీ ఉన్నాయండి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి.
అన్న రేట్ల విషయానికి వస్తే ఎట్లున్నాయి మన దగ్గర?
రేట్లు అయితే 1,00,000 నుంచి 1,50,000 వరకు ఉంటాయండి.
1,00,000 నుంచి 1,50,000.
10 నుంచి 16 వరకు ఇస్తాయండి రోజు మీ పాలు.
ఓకే, 1,00,000 రూపాయల గేదె ఉంది, 1,50,000 గేదె కూడా ఉంది, 1,20,000.
గేదెకి బట్టి ఉంటుందండి. ఇప్పుడు మనం చెప్పిందే కాదు మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ రేటు చెప్పింది కాదు, బార్గెనింగ్ కూడా బార్గెనింగ్ చేసుకోవచ్చు.
ఓకే, చెప్పిందే కాదు మాట్లాడుకోవచ్చు.
హెవీ సైజులు అండి అన్నీ కూడా. 55 గేదెలు రెడీగా ఉన్నాయి ఇప్పుడు. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు.
ఓకే ఓకే అన్న, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
మాది 9912167572, 9963447377.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేసి ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారని చెప్తున్నారు. ఎనీ టైం కూడా ఒక 50 గేదెలు ఉంటాయని మన ఫామ్లో ఎప్పుడు కూడా ఒక 50 గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని కూడా అనిల్ అన్న చెప్పడం జరుగుతుంది.
రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేయొచ్చు, ఎప్పుడు ఉంటాయండి.
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే రావచ్చు. రాజమండ్రి దగ్గర అయితే అనిల్ అన్న dairyfarm ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనకైతే అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయని చెప్పారు. చూసుకోండి. Thank you అన్న, thank you very much.
Okay.